మనమిప్పుడు అగ్నివీరుడు అల్లూరి సీతారామరాజు కథ చెప్పుకోబోతున్నాం. అల్లూరి అంటే ఎవరో తెలుసా బాబు? మన అడవి రాజు, మన హక్కుల కోసం పోరాడిన వీరుడు. అలాంటి యోధుడు కదా తప్పకుండా తెలుసుకోవాలి ఓసారి పూర్తిగా. 1897 జూలై 4వ తేదీన మన అల్లూరి పుట్టాడు పాండ్రంగి అనే ఊర్లో. అసలు ఈ బాలుడే మన అడవి వీరుడు అవుతాడని ఎవరూ ఊహించలేదు. ముద్దుగా ఉన్నాడు కదా. అతని తండ్రి వెంకటరామరాజు గారు ధర్మంలో గొప్పవాడు. 1902లో రాజమండ్రిలో స్థిరపడి ఫోటోగ్రాఫర్ గా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. 1908లో కలరా వ్యాధికి గురై సీతారామరాజు తండ్రి మరణించారు. 6వ తరగతి చదువుతున్న వయసులోనే తండ్రి చనిపోవడంతో రాజు చదువుపై కూడా ప్రభావం చూపింది. విశాఖపట్నంలో 4వ ఫారంలో చేరాడు. కలరా వ్యాధి సోకడం వలన పరీక్ష తప్పాడు. చుట్టుపక్కల గల కొండలు, అడవులలో తిరుగుతూ గిరిజనుల జీవన విధానాన్ని గమనిస్తూ ఉండేవాడు. వత్సవాయి నీలాద్రి రాజు వద్ద జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం, కవిత్వం నేర్చుకున్నాడు. అబ్బయ్య శాస్త్రి వద్ద సంస్కృతం, ఆయుర్వేదం నేర్చుకున్నాడు. తుని సమీపంలో పెద్ద తల్లి ఉన్న గోపాలపట్నంలో సీతమ్మ కొండపై రామలింగేశ్వర స్వామి ఆలయంలో కొంతకాలం తపస్సు చేశాడు. 1916లో ఉత్తర భారతదేశం అంతా పాదయాత్ర చేసి జ్ఞానం సంపాదించాడు బాబు. ఈ యాత్రలో ఇంకా బరోడా, ఉజ్జయిని, అమృతసర్, హరిద్వార, బద్రీనాథ్, బ్రహ్మకపాలం మొదలైన ప్రదేశాలు చూశాడు. బ్రహ్మకపాలంలో సన్యాసి దీక్ష స్వీకరించి యోగిగా తిరిగి వచ్చాడు. తపస్సు పూర్తయ్యాక తిరిగి వచ్చి దారాకొండలో తల్లితోనే ఉండేవాడు. అప్పటి నుంచి ప్రజల బంధువు అయ్యాడు. కక్షరేఖలు కట్టేవాడు, కథలు చెప్పేవాడు, వైద్యం చేసేవాడు. అదే సమయంలో తెల్లదొరలు మన గిరిజనుల మీద చేసే దారుణాలు ఊహించలేనివి బాబు. వ్యవసాయం చెయ్యనివ్వకుండా, చెట్లు కోయనివ్వకుండా చేసేవారు. స్త్రీల పట్ల వారు చేసిన దారుణాలు మాటల్లో చెప్పలేను బాబు. ప్రభుత్వం నిర్మిస్తున్న రోడ్లలో కాంట్రాక్టుల వద్ద గిరిజనులు రోజు కూలీలుగా చేయవలసి వచ్చేది. ప్రభుత్వ అధికారులకు లంచాలు తినిపించి ఆ కూలీ కూడా సరిగ్గా ఇచ్చేవారు కాదు. ఒకటో రెండో అనాలు ఇచ్చేవారు. నిత్యావసరాలను మళ్ళీ అదే ప్రభుత్వపు వ్యాపారుల వద్ద కొనుక్కోవాల్సి వచ్చేది. ఆకలి మంటలకు తట్టుకోలేక చింతాంబలి తాగి బతికేవారు. ఈ దారుణాలను సహించలేని గిరిజనులు కొన్ని ప్రాంతాల్లో తిరుగుబాట్లు చేశారు. దీనికి నాయకుడైన వీరయ్య దొరను బంధించారు.
ఇది మన స్వాతంత్ర్యం కోసం.
అప్పుడే ఒక నాయకుడిగా నిలబడి విల్లు చేతపట్టి మన అల్లూరి గాండ్రించాడు బాబు. ఇప్పటి నుంచి మనకు మనమే రక్ష అని ప్రజల్లో చైతన్యం తెచ్చాడు. మన్యంలోని గిరిజనులను అందరినీ ఒక్కటి చేసి వారిని దురలవాట్లకు దూరం చేసి వారికి యుద్ధ విద్యలు, యుద్ధ పద్ధతులు నేర్పి వారిని పోరాటానికి సిద్ధం చేశాడు బాబు. విల్లు, బాణాలు ఎలా వాడాలో, తుపాకీ చేతికి దొరికితే ఎలా పట్టాలో అన్నీ నేర్పించాడమ్మా. మామూలు మనిషి కాదు ఆయన. ఆయన గురువు దగ్గర నేర్చుకున్న విలువిద్యలు జ్ఞాపకం చేసుకునేవాడు. ప్రభుత్వ ఉద్యోగి అయిన ఫజులుల్లా ఖాన్ ఉండగా తాను తిరగబడనని రాజు మాట ఇచ్చాడంట. ఆయన అనారోగ్యంతో మరణించాడు. ఆయన మన అల్లూరిని అభిమానించి సహాయం చేసేవాడు. చేతిలో విల్లు, గుండెల్లో దీక్ష, ఇంక వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు అన్నట్లు నిలబడిపోయాడు అల్లూరి. బ్రిటిష్ వాళ్ళ జెండాను కాల్చివేశాడు. జెండానే కాదు, పోలీస్ స్టేషన్ని కూడా అగ్గితో నింపేశాడు. అప్పటి నుంచే మన అల్లూరిని అగ్గివీరుడుగా పిలవడం మొదలుపెట్టారు. అల్లూరి ఆ బ్రిటిష్ అధికారులకు సవాళ్లు విసిరాడు, ఎదిరించాడు. పగ కాదు బాబు, అది పోరాటం. ఆ సంఘటనతో బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో దడ మొదలైంది. మనల్ని ఎదిరించే ఆ మన్యం వీరుడా అని ఆశ్చర్యపోయారు. ఎన్నో ప్రణాళికలు అల్లూరిని పట్టుకోవడానికి. వాళ్ళకి ఒక అంతు చిక్కని సవాలులా తయారయ్యాడు మన అల్లూరి. వీరయ్య దొరను కాపాడేందుకు దొంగలా కాదు, ధర్మయుద్ధంలా చేశారు. స్టేషన్లో నుంచి ఏమేం తీసుకెళ్లారో కూడా రికార్డు పుస్తకాల్లో రాసి సంతకం చేశారు. ముందే సమాచారం ఇచ్చి మరీ దాడి జరపడం మన అల్లూరి తెగువకి నిదర్శనం. చిటికెలో వందల మంది గిరిజనులు ఆయన వెంట వచ్చారు బాబు. ఆ రోజు నుంచి అల్లూరి నాయకుడయ్యాడు, దేవుడయ్యాడు. పెద్దగడ్డపాలెం యుద్ధంలో మన వీరులు బలయ్యారు బాబు. ఆ రోజు జరిగిన ఎదురు కాల్పులలో రాజు అనుచరులు చనిపోయారు. తరువాత దాదాపు 4 నెలల పాటు దళం నిశ్శబ్దంగా ఉండిపోయింది. రామరాజు చనిపోయాడని, విప్లవం ఆగిపోయిందని పుకార్లు రేగాయి. అయినా అనుమానం తీరని ప్రభుత్వం రామరాజును, ఇతర అనుచరులను పట్టి ఇచ్చిన వారికి బహుమతులు ప్రకటించింది. 1923 ఏప్రిల్ 17న రాజు కొంతమంది అనుచరులతో అన్నవరం పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమయ్యాడు. స్టేషన్లో రాజుకి పోలీసులు లొంగిపోయారు. ఆయుధాలు మాత్రం లేవు స్టేషన్లో. 1924 ఏప్రిల్ 17న మన్యానికి రూథర్ఫర్డ్ స్పెషల్ కమిషనర్గా వచ్చారు. అన్నవరం వచ్చిన రాజును ఆదరించినందుకు ప్రజలపై 4000 రూపాయల జరిమానా, అదనపు పన్నును విధించి ప్రతీకారం తీర్చుకున్నాడు. ఎలాగైనా రాజును పట్టుకోవాలని అనేక ప్రయత్నాలు చేశారు. ఆ రోజు రాత్రి అతడేం చెప్పాడో తెలుసుకుందామని రాజు మునసబు ఇంటికి వెళ్ళాడు. ప్రభుత్వానికి పట్టి ఇచ్చిన వారికి 10,000 రూపాయలు బహుమతి ఇస్తుందని, కనుక తనను ప్రభుత్వానికి పట్టి ఇమ్మని కోరాడు. కానీ తాను అటువంటి నీచమైన పని చేయజాలనని మునసబు తిరస్కరించాడు.
తరువాత 1924 మే 7న కొయ్యూరు గ్రామం సమీపంలో ఒక ఏటి వద్ద కూర్చుని తానున్న చోటును పోలీసులకు కబురు పంపాడు. అది విన్న బ్రిటిష్ అధికారులకి ఆనందానికి అవధులు లేవు. హుటాహుటిగా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని పథకాలు రచించి సైన్యాన్ని నలుదిక్కులుగా పంపించారు. ఏటి ఒడ్డున స్నానం చేస్తూ ఉండగా పోలీసులు చుట్టుముట్టి రాజును బంధించారు. దారి మధ్యలోనే అల్లూరి సీతారామరాజును ఒక చెట్టుకు కట్టేశారు. ఆయన కళ్ళల్లో బెరుకు లేదు. ధైర్యంగా తుపాకీకి ఎదురుగా ఒక మహావీరుడి వలె రొమ్ము విరిచి నించుని ఉన్నాడు. ఏ విచారణ లేకుండానే తన గుండెల్లో కాల్చి చంపాడు. ఆయన రక్తం చిందించడం ప్రకృతికి కూడా నచ్చట్లేనంత నిశ్శబ్దంగా అయిపోయింది ఆ ప్రాంతమంతా. తల్లికి కూడా రాజు మరణ వార్తను తెలియజేయలేదు. మే 8న రాజు దేహాన్ని ఫోటో తీయించిన తరువాత దహనం చేశారు. అతని చితాభస్మాన్ని సమీపంలో ఉన్న వరాహ నదిలో కలిపారు. ఆ విధంగా కేవలం 27 ఏళ్ల వయసులోనే అల్లూరి సీతారామరాజు అమరవీరుడయ్యాడు. అడవి ప్రకృతి వనంలో కలిసిపోయాడు. అలాంటి వాడు పుడితేనే మన దేశం పునీతమవుతుంది బాబు. మనలాంటి వాళ్ళు వారిని మర్చిపోతే అది పాపం. వాళ్ళ జ్ఞాపకాలే మన బలంగా మారాలి. మన దేశం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు పిల్లలు. వాళ్ళ ధైర్యంతో మన దేశం శ్వాస పీల్చుకుంది. వాళ్ళ జ్ఞాపకాలతో మన హృదయం గర్వంతో ఉప్పొంగుతుంది. వాళ్ళ ధైర్యం వల్లే మనం ఈ రోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాం. జెండాను చూస్తే వాళ్ళు జ్ఞాపకం రావాలి. జై హింద్. ఈ మహావీరుని కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇంకా దేశ మహావీరుల కథలు తెలుసుకోవాలని ఉందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి అమ్మా. మళ్ళీ ఒక మహావీరుడి కథతో కలుద్దాం. అందరూ బాగుండాలి.